చరిత్ర ఎన్నడు చూడని ఒక గొప్ప నాయకుడు కేవలం ప్రేమను పంచడం మాత్రమే తెలిసినవాడు జగనన్న తరపున మాకు సొంతం నీళ్ళు కలిపేసినారో తన ప్రజల నమ్మకాన్ని విశ్వాసాన్ని గెలుచుకున్నవాడు తోపుదుర్పి ప్రకాష్ రెడ్డి తన మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునేవాడు నాకు ఇంటి స్థలం లేకపోతే అప్లికేషన్ పెట్టుకుంటే ఇంటి స్థలం వచ్చింది ఒక్క అడుగుతూ ప్రారంభించిన ప్రయాణాన్ని సుదీర్ఘ తీరాలకు తీసుకువెళ్ళినవాడు పిల్లలకి ఏమిటి భవిష్యత్తుగా ఎక్కినారో నేను ఉన్నాను నేను విన్నాను అని ప్రజలకు అండగా నిలిచినవాడు తన ప్రజలకు తోడుగా వారి కలలను సాకారం చేస్తున్నవాడు ఇది సాధారణ యాత్ర కాదు తనను నమ్మిన ప్రజలను విజయపథం వైపు నడిపించి విజయోత్సవ యాత్ర చరిత్ర ఎన్నడూ చూడని ఒక గొప్ప నాయకుడు కేవలం ప్రేమను పంచడం మాత్రమే తెలిసినవాడు తన ప్రజల నమ్మకాన్ని విశ్వాసాన్ని గెలుచుకున్నవాడు ఒక్క అడుగుతో ప్రారంభించిన ప్రయాణాన్ని సుదూర్ఘ తీరాలకు తీసుకు తన మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునేవాడు తన ప్రజలకు తోడుగా వారి కలను సాకారం చేస్తున్నవాడు ఇది సాధారణ యాత్ర కాదు తనను నమ్మిన ప్రజలను విజయపథం వైపు నడిపించి విజయోత్సవ యాత్ర విజయోత్సవ యాత్ర